Hyderabad నగరంలో ట్రాన్స్జెండర్స్ పై దాడి చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆన్లైన్ డేటింగ్ యాప్ ద్వారా పరిచయమైన ముగ్గురు వ్యక్తులు బాధిత ట్రాన్స్జెండర్ ను నిర్మానుష్య ప్రదేశానికి పిలిపించి అక్కడ దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనపై బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు హబీబ్ నగర్ పోలీసులు వెంటనే స్పందించి కేసు నమోదు చేశారు. దర్యాప్తులో భాగంగా ఒక నిందితుడిని అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. మిగతా నిందితులను పట్టుకునేందుకు గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని అధికారులు వెల్లడించారు.
ఈ నెల 9వ తారీఖు నాడు సాయంత్రం 6:30 టైంలో ఒక విక్టిమ్ మాసబ్ ట్యాంక్ నుంచి వచ్చారు. Age 22 years student. ఇతను ఏంటంటే గ్రైండర్ యాప్లో ఇతను లాగిన్ అయ్యాడు. లాగిన్ అయితే ఇతనికి ఒక ఆఫర్ వస్తుంది మల్లెపల్లి ఏరియా నుంచి, 500 ఆఫర్ చేస్తారు రమ్మని. ఇతను మల్లెపల్లి ఏరియాలకు వచ్చిన తర్వాత అతను అతని ఇద్దరు దోస్తులు ఫహద్ అనే పేరు మీద గ్రైండర్ యాప్లో లాగిన్ అయ్యాడు. అతను ఫహద్ పేరు మీద అతను పిలిచాడు. పిలిచిన తర్వాత మల్లెపల్లిలో ఒక లేన్లోకి తీసుకుపోయి అతను అతని ఇద్దరు దోస్తులు కలిసి ఇతని ఫోను, ఇయర్ ఫోన్స్ అవి తీసుకొని ఫోన్లో ఉన్న స్క్రీన్ షాట్స్, చాటింగ్, ఇతనితో జరిగిన చాటింగ్ అంతా స్క్రీన్ షాట్ తీసుకొని, స్క్రీన్ షాట్లు, అతని ఫోన్లో ఉన్న న్యూడ్ ఫొటోస్, పిక్చర్స్ అవన్నీ తీసుకొని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క కాంటాక్ట్ నెంబర్స్, ఫాదర్ మదర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ తీసుకొని ఇతని దగ్గర ఉన్న 500 ఇయర్ ఫోన్స్ గుంజుకుంటారు. తర్వాత ఫర్దర్గా అతని దగ్గర ఏమి అమౌంట్ లేకపోవడంతో ఆ న్యూడ్ ఫొటోస్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి పంపిస్తామని చెప్పేసి భయపెట్టి 30,000 ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తారు. ఇతను భయపడిపోతాడు. అతను 30,000 రేట్ ఇష్టం లేక పోలీసు వాళ్ళని అప్రోచ్ అయితే మేము వాళ్ళ మీద ఎక్స్టార్షన్ కేసు కట్టడం జరిగింది. మా ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు లోకల్ ఏరియాలో ఉండే వాళ్ళు 3 పర్సన్స్ ఐడెంటిఫై అయ్యాము. వాళ్ళని త్వరలోనే పట్టుకొని రిమాండ్ చేస్తాం.
పేరు ఏం పేరు, ఎక్కడ ఉంటారు సార్?
మల్లెపల్లి ఏరియాలో ఉంటారు ముగ్గురు అక్యూజ్డ్. మల్లెపల్లి ఏరియాలో ఉండే వాళ్ళని ఐడెంటిఫై చేసుకున్నాము. వాళ్ళ మీద ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.
వీళ్ళ గ్రైండర్.
వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి ఉంటుంది. 500 ఉండొచ్చు, 1000 ఉండొచ్చు, వాళ్ళ ఇష్టం. అది కస్టమర్స్, అది నథింగ్ బట్ డేటింగ్ యాప్. అది డేటింగ్ యాప్, కస్టమర్ రిక్వైర్మెంట్.